ఫ్రెండ్స్, ఇప్పుడే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మరియు మెయిల్ ద్వారా పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గౌతమ్, మీరు చూస్తున్నారు కోనసీమ టెక్. ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో మనం ఎపిక్ నెంబర్తో మన యొక్క ఓటు వివరాలు అనేవి ఏ విధంగా download చేసుకోవచ్చు నేను వివరించడం జరిగింది. అదేవిధంగా మన యొక్క పేరుతోనే మన యొక్క ఓటు వివరాలు ఏ విధంగా తెలుసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. సో ఒక్కొక్కరి దగ్గర ఓటర్ ఐడి డీటెయిల్స్ ఉండకపోవచ్చు. సో అటువంటి వారు తమ యొక్క పేరుతోనే తమ యొక్క ఓటు వివరాలు అనేవి తెలుసుకోవచ్చు. అది ఏ విధంగా అంటే, ముందుగా మీ యొక్క ప్లే స్టోర్లోకి వెళ్ళి ఓటర్ హెల్ప్ లైన్ అని టైప్ చేసి ఈ యొక్క యాప్ని download చేసుకోండి. ఈ యొక్క యాప్ని download చేసుకున్న తర్వాత ఈ యొక్క యాప్ని ఓపెన్ చేయండి. కావాలంటే యాప్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ search your name electoral roll అని ఇక్కడ మీకు ఒక బార్ కనబడుతుంది కదా, దీన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క పేరును ఇవ్వాల్సి ఉంటుంది. సో మీ యొక్క పేరుతోనే ఇక్కడ మీ యొక్క ఓటర్ ఐడి డీటెయిల్స్ను పొందొచ్చు. సో నేను ఇక్కడ నా పేరును ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ సెకండ్ కాలం ఏంటంటే ఫాదర్స్ నేమ్ లేదంటే హస్బెండ్ నేమ్ అని ఇచ్చింది. సో దీన్ని వదిలేయండి. తర్వాత ఏజ్ని కూడా వదిలేసేయండి. So next select gender. So మీ యొక్క జెండర్ అనేది ఇక్కడ ఎంచుకోండి. సో మీ యొక్క స్టేట్, ప్రజెంట్ నేను తెలంగాణలో ఉన్నాను కాబట్టి నా యొక్క ఓటు తెలంగాణలో ఉంది కాబట్టి నేను తెలంగాణ అని ఇక్కడ ఇస్తున్నాను. సో మీ యొక్క ఓటు ఆంధ్రాలో ఉంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని ఇవ్వండి. అదేవిధంగా మీ యొక్క డిస్ట్రిక్ట్, మీ యొక్క డిస్ట్రిక్ట్ అనేది దేంట్లోకి వెళ్తుందో ఆ యొక్క డిస్ట్రిక్ట్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ నా యొక్క డిస్ట్రిక్ట్ నేను ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇచ్చిన తర్వాత సెలెక్ట్ కాన్స్టిట్యున్సీ, మీది ఏ కాన్స్టిట్యున్సీలోకి వెళ్తుందో ఆ యొక్క కాన్స్టిట్యున్సీని ఎంచుకోండి. నేను ఉప్పల్ అని ఇస్తున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ సెర్చ్ అని ఉన్నది కదా, ఈ సెర్చ్ బటన్ ప్రెస్ చేయండి. ఒక్కోసారి ఏంటంటే సర్వర్ ఎర్రర్ కారణంగా సర్వర్ ఎర్రర్ అని చూపెడుతుంది, కానీ కంపల్సరీగా కనెక్ట్ అవుతుంది. చూసారా, కనెక్ట్ అయింది. సో చూసారు కదా, ఈ విధంగా download అవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ కింద download సింబల్ ఉన్నది కదా, దీన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీ యొక్క ఫోన్ గ్యాలరీలోకి ఈ యొక్క డీటెయిల్స్ అనేవి సేవ్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో అలా కాకుండా మీకు ఫోటోతోటి మీకు ఓటర్ ఐడి కావాలనుకోండి, ఈ సేవాకి వెళ్ళి మీ యొక్క ఓటర్ ఐడిని మీ ఫోటోతో సహా పొందొచ్చు. సో దానికి ఏంటంటే వాడు ఛార్జ్ చేస్తాడు ఇంతని. సో మీకు అర్థమైంది కదా, మీ యొక్క పేరుతోటే మీ యొక్క ఓటర్ ఐడి డీటెయిల్స్ని ఈజీగా పొందొచ్చు మీ మొబైల్లోనే.